Good morning great leaders. ఎలా ఉంది సార్ చెప్పిన స్పీచ్? మరి మీరు దిగాలుగా డల్గా ఉన్నారు. నాకైతే జోష్ వచ్చింది, మీకు రాలేదా? సార్ మాట్లాడుతుంటే రోమాలు నిక్కబడుచుకోండి. అవునా? పెద్ద పొజిషన్ లో ఉండి నెలకి ఒక లక్ష నలభై ఏడు వేల రూపాయల జీతం గవర్నమెంట్ ద్వారా తీసుకుంటూ వెస్టీజ్ సిస్టమ్ ఎంత గొప్పదో తెలుసుకొని ప్రాణం పెట్టి పనిచేస్తూ ఈ రోజు మన కోసం అక్కడి నుంచి వచ్చి ఎలాంటి వర్డ్స్ మాట్లాడాడంటే ఎట్లా వస్తుందని కూడా అనుకున్నా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు కూడా హ్యాపీగా ఉన్నారని అనుకున్నా సార్ స్పీచ్ ఇందాక. అవునా? ఉన్నారా? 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 సూపర్. విజిల్స్ కూడా వచ్చినాయి. కాకపోతే అలాంటి విజిల్స్ రాలేదు, నాకు డౌట్ వచ్చింది. వాళ్ళకి రాలేదు కాబట్టి వేయటం లేకపోతే వేసేవాళ్ళు ఏమో. అవునా? విజిల్స్ అయితే రాలేదు కాబట్టి వేయలేదు. సో సూపర్ గా మాట్లాడారు. వన్ సెకండ్ మీకు శుభ నమస్కారం. Thank you so much. అడగంగానే కాదనుకోకుండా చాలా బిజీ ఉన్నప్పుడు కూడా వచ్చినందుకు thank you so much total మా అసోసియేషన్ తరపు నుంచి కూడా. సో ఎనీవే, సో నా పేరు వచ్చేసరికి శివమణి. నేను కూడా గుంటూరు నుంచి రావడం జరిగింది. వెస్టీజ్ అవకాశాన్ని మా గురువు విఎస్ఆర్ గారు నాకు ఒక ఇరవై తొమ్మిది నెలల క్రితం పరిచయం చేశారు. అదేవిధంగా మనల్ని అందరినీ నడిపిస్తున్న my mentor my God M S R గారికి మనందరినీ బ్యాక్ బోన్ గా ఉంటూ ప్రతి అనువనున చెక్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేనున్నానని భరోసా ఇస్తూ నడిపిస్తున్న పిఎస్ఆర్ గారికి ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప ఫ్యామిలీ నాకు ఇచ్చినందుకు శిరస వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. సో వండర్ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి కారకులు వీళ్ళే. ఈ రోజు మీరు నేను ఇక్కడ మీ ముందు మాట్లాడటానికి అవకాశం కల్పించిన కర్త కర్మ క్రియ వాళ్ళే. వాళ్ళు లేకపోతే నేను లేను. అవునా కదా? సో ఒకరోజు మీకు కూడా ఈ అవకాశం వస్తుంది. నేను ఒకరోజు అక్కడ కూర్చున్నప్పుడు అనుకున్న ఫీల్ ఏంటంటే, ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్న వాళ్ళు ఒక్కొక్కరు మాటలు విన్నాక ఒకరోజు నేను కూడా స్టేజ్ మీద మైక్ తీసుకొని మాట్లాడుతుంటే ఒక ఐదు వందల మంది కాదు ఐదు వేల మంది వినాలని డిసైడ్ అయ్యా. ఏం డిసైడ్ అయ్యా? నేను స్టేజ్ మీద మాట్లాడుతుంటే ఐదు వందల మంది కాదు ఐదు వేల మంది వినాలా, నా స్పీచ్ ఉంటే చాలా మందికి ఇన్స్పైర్ గా మారాలి. ఇక్కడ మాట్లాడుతున్న మహానుభావుడు ఎంఎస్ఆర్ గారు వాయిస్ విన్న తర్వాత ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యా. My great hero M S R, అవునా? సో ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యాను. సార్ నా హీరో ఎవరంటే ఎంఎస్ఆర్ గారు అని చెప్తారు. జనరల్ గా ఇప్పుడు దాకా సినీ యాక్టర్ల గురించి చూశాను, నా టైం పోయింది, నా డబ్బు పోయింది. కానీ ఈ హీరో గురించి తెలుసుకున్నాక నా లైఫే మారింది. అవునా కదా? సో అలాంటి గ్రేట్ పర్సన్. సో నాకు వెస్టీజ్ సిస్టమ్ ఆ సార్ మాటలు విన్న తర్వాతే వెస్టీజ్ లో లైఫ్ ఉందని అర్థమైంది. అప్పుడు దాకా వెస్టీజ్ అంటే ఏంటో తెలియదు నాకు. బయట జరుగుతున్న నెట్వర్క్ మార్కెట్ లో జరుగుతున్న ఫ్రాడ్ చూసి ప్రతి మార్కెట్ కూడా అలాగే ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. అలా అనుకోవడం వల్ల చాలా సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాను. ఒక్క రోజు ఒక మీటింగ్ వచ్చి కూర్చున్న తర్వాత వెస్టీజ్ దమ్మేని అర్థమైంది, వెస్టీజ్ ఎలాంటి లైఫ్ లీడ్ చేయొచ్చు అర్థమైంది. ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళ మాటలు విన్న తర్వాత.
ఎంత ఫ్యూచర్ ఉందంటే ఏమి కావాలని ఉంది వెస్టీజ్ లో, ఎంత కావాలని ఉంది వెస్టీజ్ అని చెప్పేసి ఆ మీటింగ్ అర్థమైంది. అర్థమైన తర్వాత వెస్టీజ్ లో ప్రొడక్ట్ వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, వెస్టీజ్ అనే అవకాశాన్ని టేకప్ చేసి ఇదే కెరీర్ ఎంచుకొని బిజినెస్ గా స్టార్ట్ చేస్తే లైఫ్ మారుతుందని కూడా అర్థమైంది. చాలా మంది పెద్ద పెద్ద పొజిషన్ లో ఉన్న వాళ్ళు కూడా ఈ సిస్టాన్ని కనెక్ట్ అయ్యి ఎందుకు పనిచేస్తున్నారు? బయట చాలా జాబులు ఉన్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఈ సిస్టమ్ లోకి ఎందుకు వచ్చి పనిచేస్తున్నారంటే బయట బిజినెస్ లో, బయట జాబ్ లో యాక్టివ్ ఇన్కమ్ మాత్రమే ఉంటుంది. కానీ network marketing, direct selling through వెస్టీజీలో పనిచేస్తే ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. నేను ఉన్నా లేకున్నా నా కుటుంబానికి ఒక సెక్యూరిటీ కల్పించుకోవచ్చు. నా బిడ్డలకి ఇప్పుడు దాకా ఏదైతే అనుకున్నాను అదంతా ఇవ్వలేకపోయాను బయట, కానీ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో వచ్చి ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే నా లైఫ్ లో ఏదైతే అనుకున్నానో అదంతా ఇవ్వడానికి అవకాశం ఇక్కడ ఉంటుంది అని నాకు అర్థమైంది ఆ మీటింగ్ లో. ఎందుకంటే నాకంటే చిన్న స్థాయి వ్యక్తులు కూడా, నాకంటే నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా మంచి లైఫ్ లీడ్ చేస్తూ లక్షల్లో ఇన్కమ్ తీసుకున్నప్పుడు వాళ్ళని చూసిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది, వీళ్ళందరికీ సాధ్యమైనప్పుడు నాకు కూడా సాధ్యమవుతుంది అని. మరి మీకు కూడా అనిపిస్తుందా లేదా? మీకు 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 ఆ డిసైడ్ అవ్వండి, మీకు అనిపిస్తుంది అంతే, ఇక్కడి నుంచి రావాలి, అవునా? సో నాకు అనిపించింది ఆ రోజు. సో అనిపించిన తర్వాత సో దీంట్లో ఉన్న ప్రొడక్ట్ యూజ్ చేశాను, ప్రొడక్ట్ క్వాలిటీ నచ్చింది, అదేవిధంగా వెస్టీజ్ లో ఉన్న సప్లిమెంటరీ చాలా మంది రిజల్ట్ వస్తుందని చెప్పేసి తెలుసుకున్నాను మీటింగ్స్ వెళ్ళడం వల్ల. చాలా మంది మేజర్ ప్రాబ్లమ్స్ సైతం ఈ యొక్క వెస్టీజ్ సప్లిమెంటరీ వాడుకుంటే నాకు క్లియర్ ప్రాబ్లం క్లియర్ అయ్యి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పేసి చెప్తున్నప్పుడు వాళ్ళ మాటలు విన్నాక నాకు కూడా చిన్న ప్రాబ్లం ఉంది, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కూడా ఉంటుంది ఆ ప్రాబ్లం. తొంభై తొమ్మిది మందికి అందరికి ఐడియా ఉంది అనుకుంటా. ఆ చూసారా, ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు దానికి. ఎందుకంటే సంవత్సరాల తరబడి మందులు వాడి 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 అలిసిపోయి ఉన్నారు. ఆ మందుకి ఆ సమస్యకి మందే లేకుండా పోయింది. అవునా కాదా? అవునా కాదా? నేను కూడా అదే పరిస్థితి, ఇరవై సంవత్సరాల నుంచి అల్లాడిపోయేవాడిని. ఎందుకంటే బిఫోర్ వెస్టీజ్ కంటే నేను ముందు గుంటూరు మిర్చి యార్డ్లో ఎక్స్పోర్ట్ చేస్తుండేవాడిని. టయానికి తిండి తినేవాడిని కాదు, ఎక్కువ టీ తాగి అక్కడెక్కడ తిండి తినేసి హెల్త్ అంతా పాడైపోయింది. దానివల్ల ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానంటే ఒకరోజు ప్రాణం పోతుందన్న స్థాయికి కూడా వెళ్ళిపోయాను. గ్యాస్ ఓవర్ అయిపోయి ఎక్కడ గుండె ఆగిపోతున్నారు భయపడిన రోజులు కూడా నా లైఫ్ లో ఉన్నాయి. అర్ధరాత్రి కాడ వెళ్ళిపోయి హాస్పిటల్ చూపించుకున్న రోజులు కూడా ఉన్నాయి. నేను Guntur, Vijayawada multi speciality hospital అన్ని తిరిగాను సార్. తిరిగినప్పుడు ఈ డాక్టర్ ఇచ్చిన ముందు ఆ డాక్టర్ ఇవ్వడు, ఆ డాక్టర్ ఇచ్చిన ముందు ఈ డాక్టర్ ఇవ్వడు, ఇలా డోస్ పెంచుకుంటూ పోతున్నారు తప్ప నా సమస్యను ఎవరైతే క్లియర్ చేయలేదు. మీకు కూడా అలాగే జరిగిందా? నేను జింటాక్ టాబ్లెట్ నుంచి ప్యాంటాప్ డి వరకు వాడాను సార్. నెలకు నరానికి ఒక్క ఇంజక్షన్ చేయించుకోవాలి మళ్ళీ.
చూడండి నా స్థాయి ఎలా అయిపోయిందో. ఏ మెడిసిన్ కూడా నాకున్న ప్రాబ్లం క్లియర్ చేయలేకపోయింది. కానీ Vestige సప్లిమెంట్ క్లియర్ అవుతుందని చాలా మంది మేజర్ ప్రాబ్లం క్లియర్ చేసుకున్నామని చెప్పినప్పుడు నాకు కొంత ధైర్యం వచ్చి ఇక్కడ ఉన్న సప్లిమెంట్ నేను కూడా తీసుకున్నాను. అలోవెరా, ఆమ్లా, నోని ఈ మూడు ప్రొడక్ట్ నాకు రిఫర్ చేశారు. ఈ మూడు ప్రొడక్ట్ లో నేను నేను వాడుతున్న మెడిసిన్ తో కలిపి ఒక టెన్ డేస్ వాడాను. వాడినప్పుడు కొద్దిగా ప్రాబ్లం క్లియర్ అయినట్టు నాకు అర్థమైంది. ఇంతకుముందు ఎలా ఉంది, ఈ సప్లిమెంట్ తో కలిసి వాడుతున్నప్పుడు ఎలా ఉందన్నది నాకు చిన్న క్లారిటీ దొరికింది. ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుందని అర్థమైనప్పుడు పూర్తిగా మెడిసిన్ ఆపేసేసి ఇంకొక టెన్ డేస్ కంటిన్యూగా సప్లిమెంట్ వాడాను. వాడిన తర్వాత నాకున్న ప్రాబ్లం ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది through Vestige supplement. Thank you thank you sir. So ఎప్పుడైతే క్లియర్ అయిందో నాకు ఇక్కడ ఇంకా నమ్మకం ఏర్పడిపోయింది. అవునా కదా? ఎవరో చెప్పడం కాదు, నా హెల్త్ నాకే నమ్మకం ఏర్పడింది. సో దీన్ని మనం గట్టిగా పట్టుకుంటే ఫ్యూచర్ మారుతుంది. ఈ ప్రొడక్ట్ ఈ ప్రొడక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి తగ్గిన ప్రాబ్లం ఇరవై రోజుల్లో సప్లిమెంటరీ వాడితే తగ్గినప్పుడు దీన్ని ఎందుకు కెరీర్ ఎంచుకోకూడదు? సో ఆ రోజు డిసైడ్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేశాను సార్. మీటింగ్స్ వస్తూ అప్లైనర్ చెప్తున్న ప్రతి మాట వింటూ ఫస్ట్ మంత్ నా ఇన్కమ్ పన్నెండు వందల యాభై ఒక్క రూపాయలు వచ్చింది. ఈ పన్నెండు వందల యాభై ఒక్క రూపాయలు ఇన్కమ్ చూసినాక నాకు ఎక్కడలేని ఆనందం వచ్చింది. ఎందుకంటే బయట పెట్టుబడులు పెట్టి లాభాలు తీసుకునే వ్యక్తిని కదా, ఏ పెట్టుబడి లేకుండా లాభం వస్తే ఎలా ఉంటది? ఆ ఫీల్ ఎలా ఉంటుంది సార్? చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడన్నా లాండ్రీలో మీకు ఐదు రూపాయలు వచ్చిందా? ఆ వచ్చినప్పుడు ఆ మజా వేరే ఉంటుంది, అవునా? చిన్నప్పుడు వచ్చేది కదా మనం ఆడుతున్నప్పుడు. సో నాకు అలాగే పెట్టుబడి లేకుండా పన్నెండు వందల యాభై ఒక్క రూపాయి నాకు తెలియని Vestige అనే కంపెనీ పదో తారీఖు నా అకౌంట్లో పడే వరకే స్టేట్మెంట్ చూసాను. ఇది ఎక్కడ రా బాబు నాకు డబ్బులు పడలేదు. నేనేం పెట్టాను వీళ్ళకి? నేను ప్రొడక్ట్ వాడుకున్నా బాగుంటే నా ఫ్రెండ్స్ నలుగురు చెప్పాను, దానికే డబ్బులు వేస్తారా? కానీ వేస్తారు వెస్టీజ్లో. Vestige పెట్టిందే నాలాంటి మనలాంటి అందరి కోసం అని చెప్పేసి అర్థమై సెకండ్ మంత్ నేను నా టీం కలిసి హార్ట్ఫుల్ వర్క్ చేస్తే ఫాస్ట్ బ్రాంజ్ డైరెక్టర్ క్వాలిఫై అయ్యాము. ఆ మంత్ ఒక పదహారు వేల వరకు వచ్చింది. అలా చిన్న చిన్నగా టీం తయారు చేసుకుంటే థర్డ్ మంత్ నలభై ఐదు వేలు, అలా ఫోర్త్ మంత్ యాభై రెండు వేలు, అలా వన్ ఇయర్ లో వన్ లాక్ క్రాస్ అయిపోయింది. హార్ట్ఫుల్ గా వర్క్ చేస్తే సిస్టానికి తల వంచి పనిచేస్తే వన్ ఇయర్ కష్టపడి పనిచేసి లక్ష కొట్టే అవకాశం బయట ఎక్కడ ఉందా? ఉంటే చెప్పండి, మీతో కలిసి నేను పనిచేస్తాను, లేకపోతే చెప్పండి మనందరం కలిసి Vestige పనిచేద్దాం. Yes or no? చాలా మంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని జీతాలు రాక అవకాశాలు లేక పది పదిహేను వేలకే ఇబ్బందులు పడుతున్నారు, అవునా కదా? ఈ రోజు లక్ష రూపాయలు సంపాదించాలంటే కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి నిద్రాహారాలు మానుకొని ఎప్పుడు పోతే డబ్బులు భయంతో పనిచేయాలి. Yes or no? కానీ ఇక్కడ నేను ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టానా? ఏమైనా ఎగ్జామ్ రాశానా? జస్ట్ Vestige సిస్టమ్ తెలుసుకొని ఈ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ అప్లైన చెప్తున్న మాటలు వింటూ గురువుల సలహాలు తీసుకుంటూ అడుగులో అడుగేస్తూ పోతూ ఉంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది నెలలు నేను వెస్టీజ్కి వచ్చి ఈ ఇరవై తొమ్మిది నెలల్లో నేను వెస్టీజ్లో తీసుకున్న ఇన్కమ్ ఎంత అంటే ఇరవై మూడు లక్షల నలభై రెండు వేల రూపాయల అక్షరాల లాస్ట్ మంత్ రెండు Vestige సిస్టాన్ని కనెక్ట్ అయ్యి పనిచేస్తే నా లైఫ్ లో ఒక్కొక్క గోల్స్ తీర్చుకుంటూ వస్తున్నాను. బయట నేను చాలా పనులు చేశాను, ఏ గోల్ తీరలేదు, ఏ కోరిక తీరలేదు. మీకు కూడా తీరినాయా? చిన్నప్పటి నుంచి చాలా గోల్స్ పెట్టుకుంటారు కదా, తీరినాయా? మనకి తీరలే. ఎందుకు తీరలే అంటే అక్కడ ఒక్కనే పని చేశాను, వచ్చిన డబ్బులు ఉండడానికి తినడానికే సరిపోయింది. మీకు కూడా అదే జరుగుతుంది, అవునా? సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టీంతో కలిసి పనిచేస్తున్నా, టీం నాతో కలిసి పనిచేస్తుంది కాబట్టి ఒక్కొక్క గోల్ ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. ఎలాంటి గోల్ అంటే మన ముఖానికి పాస్పోర్ట్ కూడా ఉండదు, కానీ వెస్టీజీకి వచ్చి నాకు పాస్పోర్ట్ తీసుకోవటమే కాదు, ఒక ఫైవ్ డేస్ థాయిలాండ్ అనే కంట్రీకి వెళ్ళి సెవెన్ స్టార్ హోటల్లో ఎంజాయ్ చేసి వచ్చాను. నేను ఒక్కనే వెళ్ళానంటే నేను ఒక్కనే కాదు, నా టీంతో కలిసి ఒక ఐదారు మందిని తీసుకుని వెళ్ళాను. చూడండి, ఒక్క ఆలోచన ఒక్క ఆలోచన ఎంత దూరం నడిపించింది నన్ను. ఆరు నెలలకి అవకాశం వచ్చి థాయిలాండ్ వెళ్ళాను. తర్వాత వెస్టీజీలో కష్టపడి పనిచేస్తే వన్ ఇయర్ తర్వాత పద్నాలుగు లక్షలు పెట్టి Mahindra X U three hundred car కొనుక్కున్నాను through వెస్టీజీలో. అదే కార్లో ఈరోజు మా గురువు గారు ఎక్కించుకొని మీటింగ్ వచ్చారు. ఒక్కసారి ఆలోచన చేయండి ఫ్రెండ్స్, ఈ అవకాశం నాకేనా మీకేనా? అందరికీ. వెస్టీజ్ సిస్టాన్ని కనెక్ట్ అయ్యి ఎవరైతే తల వంచి పనిచేస్తారో, వెస్టీజ్ జెండా ఎవరైతే ప్రాణం పెట్టి మోసి పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంది. ఉందా లేదా? మనకంటే నాలుగు సంవత్సరాల ముందు మొదలైన బీబీ మేడం ఈ రోజు ఎలాంటి అవార్డు తీసుకుంది? Life time achievement award. ఏం చదువుకుంది? Second class. ఆమెకంటే మీరందరూ బెటర్ కదా? ఆమెకు అప్పుడు వచ్చింది, ఇప్పుడు మీకు వస్తే మీరు తీసుకుంటారా లేదా? ఖచ్చితంగా వెస్టీజ్ లో ఉన్న ప్రతి ఒక్కరు తీసుకుంటారు, అవునా కదా? సో ఒకటే కాన్సెప్ట్ సార్, ఈ సిస్టమ్ చాలా వండర్ఫుల్ గా డిజైన్ చేస్తుంది. దీన్ని కనెక్ట్ అయ్యి అందరం కూడా కష్టపడి పనిచేసి మన పేదరికం అనే దరిద్రాన్ని పారదోతాం మనతోనే, అవునా? మా గురువు చెప్తూ ఉంటాడు, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కావచ్చు, పేదవాడిగా చనిపోతే హండ్రెడ్ పర్సెంట్ నీదే తప్పు అన్నాడు. అర్థమైందా? పేదవాడిగా పుట్టడం నీ తప్పు కావచ్చు, నీ తప్పు కాకపోవచ్చు, పేదవాడిగా చనిపోతే హండ్రెడ్ పర్సెంట్ నీదే తప్పు అన్నాడు. అంటే మా అమ్మకి మా నాన్నకి లేని అవకాశం, వెస్టీజ్ అవకాశం ఈ రోజు నాకు వచ్చింది. ఈ అవకాశం వచ్చి కూడా నేను పేదవాడిగా చనిపోతే ఎవరు తప్పు? Good morning. ఈ డైలాగ్ అర్థం కాదు చాలా మందికి కదా. మా తాత వెస్టీజ్ లో ఉంటే ఇప్పుడు నేను ఎక్కడున్నావాడంటే మిలియనర్స్ గా ఉండేవాడిని. ఇప్పుడు వచ్చింది మరి మరి మా మనోడు ఏడుంటాడు? మిలియనర్స్, అవునా కదా? ఆ మా గురువు గారు M S R ఇప్పుడు కోటీశ్వరుడా కాదా? మరి ఆయన కొడుకు, ఆయన కొడుకు, ఆయన కొడుకు, మరి నేను వెస్టీజ్కి వచ్చా, మరి నేను కూడా కోటీశ్వరుడు కాదా? మీరు ఒకటే కాన్సెప్ట్ సార్.
అందరికీ ఉంది అవకాశం, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో. బయట ఈ అవకాశం అందరికీ దొరుకుతుందా? జాబులు కొంతమందికే ఛాన్స్, బిజినెస్ కొంతమందికే ఛాన్స్, ఎస్ are no? కానీ వెస్టేజ్ అనే బిజినెస్ అందరికీ అవకాశం ఉందా లేదా? ఇది ఒక్కడి నమ్మి పని చేస్తే సార్ సార్ అందరూ సక్సెస్ అవ్వచ్చు. ఓకేనా? Thank you so much. మీరు అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఇయర్ నేను గోల్ పెట్టుకున్నాను. ఏంటంటే ఆ గోల్, నా టీంలో డిసెంబర్ కల్లా నెలకి లక్ష పైబడి ఒక పదిహేను మందికి ఇన్కమ్ ఇప్పించాలి. అదేవిధంగా యాభై వేలు పైబడి ఒక ఇరవై మందికి ఇప్పించాలి. ఇరవై వేలు పైబడి ఒక వంద మందికి ఇప్పించాలి. నా వోచర్ ఆరు లక్షలు ఉండాలి. ఇది నా గోల్. పర్ మంత్, ఇయర్ కాదు, రాసి పెట్టండి, మళ్ళీ అది కూడా చెప్తాను. పర్ మంత్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖున వచ్చే వోచర్ నాది ఆరు లక్షలు ఉంటుంది. అవునా? నమ్మట్లేదు కదా? ప్రధాన మంత్రికి కూడా సేవాడికి వస్తాయా? రాసి పెట్టండి. బీబీ మేడానికి వస్తే నాకెందుకు రాదు? వస్తుందా? ట్రై చేద్దాం. సేమ్ అవకాశం, సేమ్ అప్లైనర్స్, సేమ్ ప్లాన్ అయిపోతుంది కదా? అయిపోతుంది కదా? ప్రతి ఒక్కరికి అయిపోతుంది. సో మీ అందరు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ హాల్లో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవాలని ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మా గురువులందరికీ వన్ సెకండ్ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.